BBA, BCA, BCom computer కోర్సులో 100% ప్లేస్మెంట్ లభించే ఏకైక డిగ్రీ కాలేజ్ కూకట్పల్లిలోని I3 degree college. 8367215215.
వాగర్థవివ సంపృక్తౌ వాగర్థ ప్రతిపత్తయే జగతః పితరౌ వందే పార్వతీ పరమేశ్వరౌ. ఆదిత్యాయ చ సోమాయ మంగళాయ బుధాయ చ గురుశుక్రశనిభ్యశ్చ రాహవే కేతవే నమః. శృంగేరి జగద్గురు పీఠాధిపతులకి, కంచి పీఠాధిపతులకి నమస్కారములు తెలియజేసుకుంటూ కార్యక్రమాన్ని ప్రారంభిద్దాం. ద్వాదశ రాశుల వారికి మే 1వ తారీఖు నుంచి 15వ తారీఖు వరకు ఎలా ఉండబోతుంది, ఏ ఏ రోజుల్లో ఎటువంటి ఇబ్బందులు ఉంటాయి, అలాగే ఏ ఏ రోజుల్లో ఖర్చులు ఎక్కువగా ఉంటాయి, ఆదాయం ఎక్కువగా ఉంటుంది, ఎటువంటి నియమాలు పాటించాలి అనేటువంటి విషయాల గురించి క్లుప్తంగా తెలియజేసుకునే ప్రయత్నం చేద్దాం. ఇక విషయంలోకి వెళ్ళినట్లయితే 1వ తారీఖు నుంచి 15వ తారీఖు వరకు మేషంలో రవి, 7వ తారీఖు నుంచి బుధుడు ప్రవేశిస్తాడు, వృషభంలో గురువు, ఇక కర్కాటకంలో కుజుడు, కన్యలో కేతువు, మరియు వ్యయంలో అనగా మీనరాశిలో శుక్రుడు, శని, రాహువు, బుధుడు. బుధుడు 6వ తారీఖు వరకు ఉంటాడు. 7వ తారీఖు నుంచి మేషరాశిలోకి ప్రవేశం చేస్తాడు. వెరసి చూసుకున్నట్లయితే ఈ 15వ తారీఖు వరకు ఒక డెడ్ లైన్గా చెప్పవచ్చు. ఎందుకంటే 14వ తారీఖు నుంచి గురువు వృషభం నుంచి మిథునంలోకి ప్రవేశం చేయడం, అలాగే 16 తారీఖు కొన్ని పంచాంగాల్లో, 18వ తారీఖు కొన్ని పంచాంగాల్లో రాహువు కుంభరాశిలోకి, కేతువు సింహరాశిలోకి ప్రవేశం చేస్తున్నాడు. కాబట్టి భవిష్యత్తులో గుర్తుపెట్టుకోండి, 12 రాశుల్లో సంబంధించినటువంటి వాళ్ళు భవిష్యత్తులో జరగబోయేటువంటి మార్పులకి ఈ మే 1వ తారీఖు నుంచి శ్రీకారం చుట్టబోతున్నాయి గ్రహాలు స్థితిగతుల ప్రభావం వలన. కాబట్టి ఈ మే సంవత్సరం అనగా ఈ సంవత్సరం 2025 సంవత్సరం మే నుంచి చాలా మటుకు అందరి జీవితాల్లో మార్పులు చేర్పులు చోటు చేసుకుంటాయి. ద్వాదశ రాశులలో భాగంగా మే 1వ తారీఖు నుంచి 15వ తారీఖు వరకు కర్కాటక రాశుల్లో జన్మించినటువంటి వారికి ఏ విధంగా ఉండబోతుందో తెలుసుకుందాం. ప్రధానంగా గ్రహ సంచారం చూసుకున్నట్లయితే చాలా అనుకూలంగా ఉన్నటువంటి సమయం. గత కొన్ని నెలలుగా ఇబ్బందులు పడుతున్నటువంటి ఈ కర్కాటక రాశి వారికి ఈ ఏప్రిల్ మాసం నుంచి గ్రహాల యొక్క సంచారము అనుకూలంగా ఉన్నటువంటి కారణం చేత అనుకున్నటువంటి పనులన్నీ కూడాను త్వర త్వరగా పూర్తి అవుతూ ఉండడము, అన్ని విధాలుగా యోగదాయకంగా ఉండేటువంటి పరిస్థితి. చూసుకున్నట్లయితే గురువు లాభస్థానంలో, దశమంలో రవి బుధుడు, అలాగే నవమ స్థానంలో శుక్ర రాహు శని బుధుల యొక్క కలయిక. విశేషించి విదేశీ విద్యకు, విదేశీయానానికి సంబంధించే ప్రయత్నాలన్నీ కూడా కొలిక్కి వస్తాయి. ముఖ్యంగా నిరుద్యోగస్తులకి ఉద్యోగం లభించే అవకాశాలు ఎక్కువగా ఉన్నాయని చెప్పవచ్చు. అలాగే ప్రమోషన్లతో కూడుకున్నటువంటి బదిలీలు ఈ యొక్క కర్కాటక రాశిలో జన్మించినటువంటి వారికి సంభవించబోతుంది. అన్ని వ్యాపార రంగములలో ఉన్నటువంటి వాళ్ళు అన్ని విధాలుగా యోగదాయకంగా ఉండబోతుంది.
ఈ వ్యాపారము ఆ వ్యాపారం అని కాదు, అన్ని రకాల వ్యాపారస్తులు చక్కగా కుల వృత్తుల్లో ఉన్నటువంటి వాళ్ళు చక్కగా రాణిస్తారని చెప్పవచ్చు. ఉద్యోగ భద్రత పెరుగుతుంది. ఉద్యోగంలో ఉన్నటువంటి వాళ్ళకి చక్కగా ప్రమోషన్లు వచ్చేటువంటి అవకాశం కూడా ఉంటుంది. ఇంక్రిమెంట్లు కూడా వస్తాయని చెప్పవచ్చు. ఏతావాత చెప్పొచ్చేది ఏమిటంటే ఈ యొక్క కర్కాటక రాశి వారికి ఈ మే 1వ తారీఖు నుంచి 15వ తారీఖు వరకు చక్కటి సువర్ణ కాలముగా చెప్పవచ్చు. అయితే ఇక్కడ ప్రధానంగా చూసుకున్నట్లయితే 16వ తారీఖు నుంచి చాలా మటుకు గ్రహాలు అంటే గురువు మారబోతున్నాడు 14వ తారీఖు, అలాగే 18వ తారీఖు రాహుకేతులు మారబోతున్నారు. ఇంకా 16వ తారీఖు నుంచి కొంత మార్పులు చేర్పులు చోటు చేసుకోబోతున్నాయి. అనుకున్నటువంటి పనులలో కొన్ని ఇబ్బందికర పరిస్థితులు ఒక వారం రోజుల ముందరనే మీకు గోచరమవుతాయి. కాబట్టి వచ్చేటువంటి భవిష్యత్తులో అనగా 16వ తారీఖు నుంచి వచ్చేటువంటి ఇబ్బందికర పరిస్థితులకి సమాయత్తం కావడానికి మీ మనస్సుని సిద్ధం చేసుకోండి. ఎందుకు అనంటే అష్టమ రాహువు, ద్వితీయ కేతువు ప్రభావము, అలాగే ప్రధానంగా గురువు వ్యయస్థాన స్థితి, ఈ కారణాల వల్ల కొంత ఇబ్బందికర పరిస్థితులు మే 16 నుంచి ఈ కర్కాటక రాశిలో జన్మించినటువంటి వారు పొందుతారని చెప్పవచ్చు. వివాహం కావాల్సినటువంటి అబ్బాయిలకి అమ్మాయిలకి సంబంధించి వివాహ ప్రయత్నాలు చక్కగా యోగవంతంగా ముగుస్తాయి. చక్కగా జీవిత భాగస్వామిని పొందే అవకాశం గోచరమవుతుంది. అలాగే సంతానం కోసం ఎదురు చూసేటువంటి వ్యక్తులకి తప్పకుండా సంతాన సాఫల్యత అనేటువంటిది కలిగి తీరుతుంది. మీరు అనుకున్నటువంటి విషయాల్లో ఈ మే 1వ తారీఖు నుంచి 15వ తారీఖు వరకు చాలా మంచి రోజులుగా చెప్పవచ్చు. 16వ తారీఖు నుంచి కొంత గడ్డుకాల పరిస్థితులు ఎదుర్కోక తప్పదు. ఇక వీక్షించేటువంటి ప్రేక్షకులకి ప్రధానంగా తండ్రి వైపు 6 తరాలు, తల్లి వైపు 3 తరాలలో ఏవైనా దుర్మరణాలు ఉన్నట్లయితే పిండ ప్రదానాలు చేయలేకపోయినా వీటన్నిటినీ పితృదోషము అని అంటారు. దీనికి సంబంధించి ఇంకా అడిషనల్గా జాతకరీత్యా మీరు ఏ ప్రయత్నాల్లో ఉన్నప్పటికీ కూడా ఆ ప్రయత్నాలు మీరు విఫలమవుతున్నా, ఆ ప్రయత్నాల్లో మీరు విజయం పొందలేకపోయినా, అలాగే ప్రధానంగా నిజాయితీగా ఎంత కష్టపడ్డా కష్టపడ్డ ఫలితము దక్కకపోయినా, పిల్లలకి వివాహము, దాంపత్యము, అనారోగ్యము, సంతానము, ఇవన్నీ కూడా ఇట్లాంటి సమస్యలు, కోర్టు సమస్యలు ఏవైతే ఉన్నాయి అంటే ఖచ్చితంగా ఆ వ్యక్తి జాతకంలో 5 రకాల శాప ప్రభావాలు ఉన్నట్టు లెక్క. స్త్రీ శాపము, గురు శాపము, పితృశాపము, సర్పశాపము, దైవశాపము. కాబట్టి ఇటువంటి పంచశాప నివృత్తికి సంబంధించి 12వ తారీఖు మహావైశాఖి అద్భుతమైనటువంటి రోజు, పితృదేవతల యొక్క అనుగ్రహాన్ని కలిగించేటువంటి రోజున ఈ యొక్క పంచశాప నివృత్తి పూజలు, హోమాలు అనేటువంటి చేయించడం జరుగుతుంది. అయితే ప్రస్తుతం ఉన్నటువంటి కాలంలో ప్రతి వృత్తిలో మంచి ఉంటుంది, చెడు ఉంటుంది. అందులో భాగంగానే ఇప్పుడు జన్మించినప్పుడు గండ నక్షత్ర దోషములు అనేటువంటివి ఒక 7 నక్షత్రాల వరకు ఉంటాయి.
అయితే దీన్ని ఆధారంగా చేసుకొని ఇప్పుడు ఉన్న 27 నక్షత్రాలలో 19 నక్షత్రాలలో అని కొన్ని పేర్లు చెప్పడం, ఆ 19 నక్షత్రాల్లో పుడితేనే ఈ స్త్రీ శాపము, పితృశాపం లాంటివి ఉంటాయి అని చెప్పి జనాల్ని మభ్యపెట్టడం జరుగుతుంది. అంతేకాకుండా ఈ యొక్క శాప నివృత్తికి సంబంధించి చేసేటువంటి పూజాది హోమాది కార్యక్రమాలకి సమయం 3 నుంచి 4 గంటలు పడుతుంటే ఇప్పుడు కేవలం జనాల్ని మభ్యపెట్టి తూతూ మంత్రముగా గంట గంటంబావు లోపల చేయించేసేస్తున్నారు. తద్వారా ప్రపంచంలో అంటే ఈ జనాలకి తెలియట్లేదు, ఏది మంచి ఏది చెడు అని గుర్తించట్లేదు. కాబట్టి 2013 సంవత్సరం నుంచి నిజాయితీగా ఈ పంచశాప నివృత్తి కార్యక్రమాలు అనేటివి చేయించడం జరుగుతుంది, సశాస్త్రీయంగా చేయించడం జరుగుతుంది. మోసపోయే విధంగా మీరు ఉండకండి. అవకాశం ఉన్న వాళ్ళు 10వ తారీఖు లోపల ఈ కార్యక్రమంలో మీ గోత్రనామాలు నమోదు చేసుకోవచ్చు. ఇక గమనించుకున్నట్లయితే ఈ యొక్క కర్కాటక రాశిలో జన్మించినటువంటి మహిళలకి ఏ విధంగా ఉండబోతుంది చూసుకున్నట్లయితే ఈ యొక్క సంబంధించినటువంటి గ్రహ సంచారం అనుకూలంగా ఉండడం, పెద్దన్న పాత్ర పోషిస్తారు. ఇంతకు ముందు కంటే కూడా గతంలో బాధ్యతలు పెరుగుతాయి. అయితే మీకు ధనరాబడి అధికంగా ఉండడం, ఈ కారణం చేత మీ పేరు ప్రఖ్యాతులు పెరగడం, ఇతరుల అసూయకి గురయ్యే అవకాశాలు గోచరమవుతున్నాయి. ముఖ్యంగా మిమ్మల్ని అప్పు అడిగేటువంటి వ్యక్తులే ఎక్కువగా ఈ కర్కాటక రాశిలో జన్మించినటువంటి మహిళలకి గోచరమవుతారు. కాబట్టి డబ్బు విషయంలో జాగ్రత్తలు పడండి. వివాహ సమస్యలు పిల్లలకి ఉన్నట్లయితే ఆ వివాహ సమస్యలు తీరుతాయి. ముఖ్యంగా సంతానము కూడా లభించి తీరుతుంది. ఏది ఏమైనప్పటికీ కూడాను ఆనందదాయకంగా ఉంటుంది. ముఖ్యంగా ఈ సంబంధించినటువంటి కర్కాటక రాశిలో జన్మించినటువంటి మహిళలకి అన్ని విధాలుగా అనుకూలంగా ఉండేటువంటి సమయంగా చెప్పవచ్చు. ఈ యొక్క కర్కాటక రాశిలో జన్మించినటువంటి వారికి 1, 2, 3 తేదీల్లో గనక గమనించుకున్నట్లయితే ఖర్చులు అధికంగా ఉంటాయి, ప్రశాంతత లోపిస్తుంది, ఒక జిగ్జాగ్ వ్యవస్థలాగా ఉంటుంది. ఏ పని చేయాలన్న ఆసక్తి అనేటువంటిది ఉండదు. పైగా అధిక ధన వ్యయం అవుతుంది. కాబట్టి ఖర్చుల శాతాన్ని తగ్గించుకునే ప్రయత్నం చేయండి. 4, 5 తారీఖుల్లో పెండింగ్లో ఉన్నటువంటి పనులను పూర్తి చేసుకుంటారు. అలాగే విందులు వినోదాల్లో కుటుంబ సభ్యులతో, స్నేహితులతో సరదాగా సమయాన్ని వెచ్చిస్తారు. ధనాదాయం చక్కగానే ఉంటుంది. ఇక 6, 7 తారీఖుల్లో గనక చూసుకున్నట్లయితే ఖర్చులు అధికంగా ఉంటాయి. కుటుంబ సభ్యులతో వాగ్వివాదాలు చోటు చేసుకుంటాయి. మానసికమైనటువంటి ప్రశాంతత లోపించడం, తద్వారా ఏది నిర్ణయం తీసుకోలేనటువంటి పరిస్థితికి ఈ కర్కాటక రాశి వారికి 6, 7 తారీఖుల్లో ఉంటుంది. ఇక 8, 9, 10 తారీఖులు కీలకమైనటువంటి సమయం చూసుకున్నట్లయితే ఈ 8, 9 తారీఖుల్లో మీకు ధనాదాయం చాలా చక్కగా ఉంటుంది. మీ యొక్క సమస్యల పరిష్కారం కోసం తోటి ఉద్యోగస్తులు కావచ్చు, సోదర సోదరిమణులు కావచ్చు, స్నేహితులు కావచ్చు, మీ యొక్క మీకున్నటువంటి సమస్యలకి సహాయ సహకారాలు అందించడం ద్వారా మీ సమస్యల్ని పూర్తి చేసుకుంటారు. పాత మిత్రులను కలిసే అవకాశం గోచరమవుతుంది. ఇక 11, 12, 13, 14, 15 ఈ తేదీలలో మీకు ఖర్చులు అధికంగా ఉంటాయి. వాహనాన్ని నడిపేటప్పుడు జాగ్రత్తలు పాటించాలి. తల్లిగారి ఆరోగ్యం పట్ల శ్రద్ధ వహించాలి. అలాగే గృహోపకరణాలకి మరియు వాహన మరమ్మతులకి ఎక్కువగా ఖర్చులు చేయాల్సినటువంటి పరిస్థితి ఏర్పడుతుంది. 13, 14, 15 తారీఖుల్లో మీ ఆరోగ్యం పట్ల శ్రద్ధ వహించాలి. ఏతావాత 4, 5, 8, 9, 10 తారీఖుల్లో ధనాదాయము అన్ని రకాలుగా సంతోషము. మిగతా రోజుల్లో ఇబ్బందికర పరిస్థితుల్లో మొట్టమొదలే చెప్పుకున్నాము, 16వ తారీఖు నుంచి గ్రహాలు మారబోతున్నాయి. దానికి వారం రోజుల ముందుగానే మీరు సంసిద్ధులుగా ఉండాలి అని చెప్పి చూశారు కదా. 4, 5, 8, 9 అంటే ఉన్న 15 రోజుల్లో ఒక 5 రోజులు తప్ప మిగతా అన్ని రోజులు మీకు అనుకూలముగా లేవు. అంటే 10 రోజులు మీకు ఇబ్బందిగా ఉంటున్నాయి. కాబట్టి భవిష్యత్తుకి ఇది సూచనగా మీరు తీసుకోండి. మెంటల్లీ ప్రిపేర్ అవ్వండి. ఏదైనా కానీ దైవానుగ్రహంతో మీ సమస్యల్ని పరిష్కరించుకుంటామనే ఆత్మవిశ్వాసంతో ముందడుగు వేయండి. అన్ని విధాలుగా మీకు గ్రహాలు అనుకూలంగా ఉంటాయి. ఇక చూసుకున్నట్లయితే ఈ యొక్క కర్కాటక రాశిలో జన్మించినటువంటి వారు సమస్యల పరిష్కారం కోసం ప్రతిరోజు కాలభైరవాష్టక పారాయణం, సర్వదేవకృత లక్ష్మీ స్తోత్ర పారాయణం చేసుకున్నట్లయితే చాలా మటుకు సమస్యల నుంచి బయటపడతారని చెప్పవచ్చు. సర్వం శ్రీ ఉమామహేశ్వర పరబ్రహ్మార్పణమస్తు.